ఈ సైకో ప్రభుత్వాన్ని బయటికి పంపాలి అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజల అభిలాష. ఎవరన్నా ఫ్యాను గుర్తుకి ఓటు వేద్దామని అనుకుంటే మన పిల్లల బంగారు భవిష్యత్తుకి ఉరి తాడు వేసిన దాంతో సమానం.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి.
అలాగే వైజాగ్ నార్త్ నుంచి VishnukumarRaju గారు ఉన్నారు. వారు కూడా అంతే మనస్ఫూర్తిగా ఆయన చేత కూడా పనిచేస్తారు.
ఓటు వేయడమే కాదు, మీ ఇంట్లో ఉన్న వాళ్ళని ఓటు వేయించాలి. మీ కుటుంబం వేయడమే కాదు, పక్కింట్లో ఓటు వేయించాలి. మీ బంధువులు, మీ స్నేహితులు అందరిలో కూడా చైతన్యం తీసుకొచ్చి ప్రతి ఒక్కరి ఓటు వేయించండి. అందుకే మిమ్మల్ని అందరినీ మరొకసారి కోరుకుంటూ బ్రహ్మాండమైన మెజార్టీతో ఒక పక్క VishnukumarRaju గారిని కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలి. సమర్థుడు, సమయస్ఫూర్తి ఉంటుంది. వారితో నేను ఎమ్మెల్యేగా కూడా పనిచేశాను. ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చాలా సమయస్ఫూర్తితో అన్ని సమస్యలపైన కూడా స్పందించే వ్యక్తి VishnukumarRaju గారు. ఆయన్ని గెలిపిస్తానని, కమలం గుర్తుకే ఓటేస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయాలి. అదే.